ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న స్వాగతం శ్రీ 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 జగద్గురు బాలయోగిని మాణికేశ్వరి మాత ఆశ్రమం రిజిస్ట్రేషన్ ఆఫ్ ఎయిటీ ఇది ఒక సొసైటీ ఈ సొసైటీకి ఇక్కడ నల్గొండలో గంధవారిగూడెంలో పదిహేను ఎకరాల ఇరవై నాలుగు గుంటల భూమి ఉన్నది ఆశ్రమం మాత్రమే దీని యజమాని ఎవ్వరు పర్సనల్ గా కాదు ఇది చాలా ఇంపార్టెంట్ రెండోది ఏంటంటే ఆశ్రమానికి కొన్ని బైలాస్ ఉన్నాయి ఈ ఆశ్రమాన్ని మా ఫాదర్ నైన్టీన్ ఎయిటీలో రిజిస్ట్రేషన్ చేసి దీనికి కావలసిన ఆస్తులు తనుక్కొని ఇక్కడ ఆశ్రమాన్ని రిజి స్థాపించారు ఆయన ప్రప్రథమ వ్యవస్థాపక పీఠాధిపతి ఆయన పేరు దోమలపల్లి లక్ష్మీ నరసింహారావు వారు నైన్టీన్ నైన్టీ నైన్ టెన్ టెన్ నైన్టీన్ నైన్టీ నైన్ రోజు పరమపదించారు బైలా ప్రకారం ఆయన తర్వాత ఆయన పెద్ద సంతానంగా కూతురు గాని కొడుకు కానీ ఎవరైనా దీనికి వారసత్వ పీఠాధిపతిగా వస్తారని దాంట్లో ఉంది దాని ప్రకారం నాకు వారసత్వ పీఠాధిపత్యం వచ్చి అప్పటి నుంచి ఇప్పటి వరకు దీనికి నేను వ్యవహరిస్తున్నా దీని బాగోగులు చూస్తున్నా టూ సెవెంటీన్ వరకు ఏ ప్రాబ్లం లేకుండా అంత మంచినే జరిగింది టూ థౌజండ్ సెవెంటీన్ ఎప్పుడైతే ఈ గంగాధరాచార్య అనే అతను మా నాన్న దగ్గర చిన్నప్పుడు పదమూడు పద్నాలుగు ఏళ్ళు ఉన్నప్పుడు వచ్చి ఆయన దగ్గరే ఉంటూ ఒక శిష్యుడిగా ఉండి ఆల్మోస్ట్ ఒక ముప్పై నలభై ఏళ్ళు ఉన్నారు ఉన్న తర్వాత అంత బాగానే జరిగింది ఈయన శివయ్య జగ్జీవన్ రెడ్డి అని మాణికేశ్వరి మాత ట్రస్ట్ యానగుంది వాళ్ళతోటి చేతులు కలిపి ఈ ఆశ్రమాన్ని తాజేయాలని చాలా పన్నాగాలు అంది ఇది మాకు తెలియదు ఎందుకంటే మేము ఆయన నమ్మి నమ్మకంగానే ఉన్నాము ఏం చేయడాన్ని అనుకున్నాం కానీ తను చేసే ఈ చర్యలకి మేము అడ్డుకట్టు వేస్తూ సివిల్ కోర్టుల క్రిమినల్ కేసులు కూడా ఫైల్ చేసి పెట్టినాం సివిల్ కో కేసు ఫైల్ చేసి స్టేటస్ కు తేకపోతే ఈ ఆశ్రమం భూములని ఆ ట్రస్ట్ కు ఎప్పుడో మా వెనకాల అటాచ్ చేసి ఒక ఇల్లీగల్ డాక్యుమెంట్ రిజిస్ట్రేషన్ చేసేవాళ్ళు కాకపోతే సివిల్ కోర్ట్ ఆర్డర్ తోట అది ఆగిపోయింది అట్లా నేను ఆపుకున్నానని నా మీద కసిగట్టి ఒక నలభై మందిని తీసుకొచ్చి ఇదే జగ్జీవన్ రెడ్డి శివయ్య పంపించిన మనుషులు ఇదే గంగాధరాచారి ఈ లోపల ఉన్న వ్యక్తులందరూ కూడా నా మీద నైన్టీన్ ఎయిటీన్ లోనే టూ థౌజండ్ ఎయిటీన్ లోనే నా మీద అటాక్ చేశారు దాని మీద నేను క్రిమినల్ కేసు కూడా ఫైల్ చేసి ఉన్నా ఆ క్రిమినల్ కేసు పెండింగ్ లో ఉంది ఇంకా నడుస్తూనే ఉంది ఎఫ్ఐఆర్ ఎఫ్ఐఆర్ గా అదైంది తర్వాత సిసి వన్ సెవెంటీ త్రీ ఆఫ్ టూ థౌసండ్ ట్వంటీ టూ ఎందుకంటే వీళ్ళు సివిల్ మ్యాటర్ అని చెప్పి రాస్తే కాదని ప్రొటెస్ట్ చేసి మళ్ళీ రీఓపెన్ చేసి నడిపించిన ఇప్పుడు అది సాక్ష్యాలకు ఉంది ఇక రెండోది ఏంటంటే అప్పటి నుంచి నా మీద గ్రడ్జ్ పెట్టుకున్నారు మేము ఎప్పుడు ఏ కార్యక్రమం చేద్దామన్నా మేము ఎప్పుడు ఏది ఇక్కడికి వచ్చినా ముందు గుంపు వచ్చేసి నా మీద అటాక్ చేసి నన్ను ఇంట్లోకి రానియొద్దు నువ్వు కాదు నువ్వు ఇక్కడ ఏమి చేయొద్దు అని చెప్పేసి నా మీద దౌర్జన్యంగా ఇది కాజేయాలని ట్రై చేస్తున్నాను ఈ దీంట్లో భాగంగా ఎప్పుడు నా మీద అటాక్ ఇది కొత్త కాదండి ఇది ఫస్ట్ టైం కాదు ఎప్పుడు అటాకే నేను ఆడపిల్లనైనా దానికి ఎదుర్కొంటేనే వస్తున్నా నాకు మా తమ్ముడు ఈ కమిటీ సభ్యులు ఉన్న భక్తులు వాళ్ళందరి సహకారం ఈ ఊరి సహకారం నాకు ఉంది అందుకే నేను దీన్ని తట్టుకొని వస్తున్నా ఇక రెండోది ఆశ్రమ ఆవులు కరెంటు తీగలి చచ్చిపోతే ఎక్స్క్రీషియా ఇస్తే కోవిడ్ లాక్డౌన్ నుండి నేను రాలేకపోతే ఇక్కడ ఆయన ఉన్నాడు అదన నేనే జనరల్ సెక్రటరీ అని రాసుకున్నాను ఆయన జనరల్ సెక్రటరీషిప్ లేదు ఒక లక్ష ఇరవై వేలు కాజేశారు దాని మీద కూడా ఎఫ్ఐఆర్ ఉంది ఫిఫ్టీ త్రీ ఎఫ్ఐఆర్ నెంబర్ ఫిఫ్టీ త్రీ ఆఫ్ టూ థౌసండ్ ట్వంటీ త్రీ అది కూడా పెండింగ్ లో ఉంది అది నడుస్తాను కన్జూమర్ కోర్ట్ లా నేను ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ ఎట్లా ఇస్తారు మీరు అంటే నాకు ఐదు లక్షల ఎక్స్క్లూజివ్ ఇచ్చింది అది మన కాంపన్సేషన్ ఇచ్చింది అవును ఇది తప్పు జరిగింది అతను మెంబర్ కాదు మీరే ఆశ్రమానికి చెందాల్సిన గోశాలకు చెందాల్సిన డబ్బులు సొంత అకౌంట్ ఎట్లా వేసుకుంటాడు అని చెప్పి నాకు తీర్పు కూడా ఉంది ఇప్పటికీ ఆ తీర్పు ఫోర్స్ లో ఉంది అయితే ఇవన్నీ జరుగుతూ ఉంటే నేను కొట్లాడుతూ వస్తే నా మీద గ్రడ్జు విపరీతంగా పెరిగిపోయి ఈ కందడి జగ్జీవన్ రెడ్డి అనే అతను పెద్ద గ్యాంగ్ లీడర్ పెద్ద మాఫియా లీడర్ ఆయన మొత్తము ల్యాండ్ కబ్జాలల్లో ఎన్ని క్రైమ్స్ పెండింగ్ లో ఉన్నాయంటే తొమ్మిది నాకు తెలిసిన ఎఫ్ఐఆర్లు ఉన్నాయి ఆయన మీద ఇక తెలియనివన్నున్నాయో నాకు తెలియదు అది మీరే ఎంక్వైరీ చేసుకోవాలి ఆ ప్రభుత్వం ఎంక్వైరీ చేయాలి అటువంటి గ్యాంగ్ లీడర్ ని ఈయన వెనకాల వేసుకొని రెండు వందల మందిని తీసుకరస్తా యాభై వేల మందిని తీసుకొస్తా ఈ ఆశ్రమం మీద దాడి చేస్తా నీ మీద దాడి చేస్తా అని ఫేస్బుక్ లో స్ట్రైట్ అవే నాకు పెడుతున్నాడు కంటెంప్ట్ ఆఫ్ కోర్టు చేస్తా వీళ్ళ మీద ఇంజక్షన్ ఉన్నది ఉన్న వాళ్ళు అందరి మీద ఇంజక్షన్ ఉన్నది ఇంజక్షన్ ఆర్డర్ ని బేకాదార్ చేసుకుంటా కోర్టు ధిక్కారం చేసుకుంటా అందరు లోపలికి పోయారు ఇప్పుడు నన్ను నన్ను దౌర్జన్యం చేసుకుంటే ఇప్పుడు లోపలికి పోయారు అంటే కోర్టు ఆర్డర్స్ కి లెక్కలేదు ఒక ప్రభుత్వానికి సంబంధించిన డాక్యుమెంట్స్ కి లెక్కలేదు ఏమీ లేదు ఏమైనా మా మీద దౌర్జన్యాలు ఈ ల్యాండ్ చాలా వాల్యుబుల్ అయింది కాబట్టి ఇది కావాలి ఇది సొసైటీ కబ్జా ఎవడి పర్సనల్ కబ్జా కాదని ముందు మీకు తెలియజేస్తాను ఇది పదిహేను ఎకరాల ఇరవై నాలుగు గుంటల స్థలం ఇప్పుడు రోడ్స్ అవి భోగం పద్నాలుగు ఎకరాల ఇరవై నాలుగు గుంటలు పద్నాలుగున్నర ఉంటది ఎందుకంటే రోడ్స్ కటింగ్ పోయింది కాబట్టి దీన్ని డెవలప్ చేయొద్దు ఇది ఇట్లనే ఉండాలి అనేది వీళ్ళ కోరిక నేను చెప్తాను అయితే వీళ్ళు మా మీద రెండు వందల మందిని తీసుకొచ్చి ఎనిమిదో తారీఖు డిసెంబరు రెండు వేల ఇరవై నాలుగు నాడు మా ఆశ్రమం మీద మా మీద దాడి చేసి డబ్బులు ఎత్తుకపోయి అన్ని ఎత్తుకపోయి మళ్ళీ ఉల్టా నేనే ఎత్తుకపోయినాను తప్పుడు కేసు పెట్టిరు పెడితే నేను అట్లా కాదని నేను కంప్లైంట్ ఇస్తే పోలీసు తీసుకోలే నేను కోర్టుకు పోయి ప్రైవేట్ కంప్లైంట్ వేసి ఇప్పుడు దాన్ని రిఫర్ చేయించున్నా డెకాయిటీ సెక్షన్ నాన్ బైబుల్ సెక్షన్ కింద వీళ్ళందరి మీద లోపల ఉన్న వాళ్ళందరి మీద కేసు పెండింగ్ లో ఉంది మరి పోలీసు వాళ్ళు ఎందుకు వీళ్ళ మీద చర్యలు తీసుకోవట్లేదు అనేది ఆ వారికే తెలియాలి తీసుకోవాలని కోరుకుంటున్నాం మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం వెంటనే వీళ్ళని అరెస్ట్ చేయాలి లేకపోతే మా ప్రాణాలకే ప్రమాదం చేస్తున్నాం ఇప్పుడు పోలీస్ కి ఇన్ఫార్మ్ చేసినాము వాళ్ళు ఏమంటున్నారు మేము వచ్చి వాళ్ళకి అంటున్నారు కానీ వాళ్ళు బయటకు వస్తలేరు వాళ్ళకి ఏమి భయం లేదు పోలీస్ అన్నా భయం లేదు కోర్టు అన్నా భయం లేదు ఎందుకంటే వెనకాల గ్యాంగ్ ఉంది వాళ్లకు కోట్ల ఆస్తులు ఉన్నాయి ఆ వి మాణికేశ్వరి ట్రస్ట్ యానగుంది అక్కడ అవి పుణ్యానికి తల ఇంత వేస్తే వచ్చినవి మాకేమో కష్టపడి తెచ్చుకుంటున్న డబ్బు మేము ఎవరి దగ్గర విరాళాలు తీసుకోవట్లేదు మేము కష్టపడి సంపాదించుకుంటున్నదే దాన్నే రూపాయి పర్లమో తులమో పెట్టి మేము ఏదో డెవలప్ చేసేవాళ్ళం కానీ వాళ్లకు పుక్కడికి వస్తున్న పైసలు మా మీద ఇటువంటి ఆశ్రమాలన్నీ చేయడానికి దౌర్జన్యం చేయడానికి వాడుతున్నారు ఇంకోటి ఏంటంటే శివయ్య స్వామి అక్కడ ఉండి ఉసిగొల్పి మొత్తం పోండి అక్కడ మేము యాంటీ సోషల్ ఎలిమెంట్స్ అంటారు ఈ రోజుకి రిజిస్టర్ ఆఫ్ సొసైటీస్ ల ఈ సొసైటీల కమిటీ ఎవరు ఉందో మీరు ఎంక్వైరీ చేస్తే అందులో మేమే ఉన్నాము వీళ్ళు కాదు అని జడ్జిమెంట్ కూడా వచ్చింది డిసెంబర్ ఆగస్టు ఇరవై రెండు వేల ఇరవై నాలుగు నాడు వీళ్ళకి ఏ సంబంధం లేదు అని వచ్చింది నేనే పీఠాధిపతిని నా కమిటీ కరెక్ట్ కమిటీ అని కూడా వచ్చింది ఈయన ఇక్కడ రెగ్యులర్ గా ఉంటలేడు వచ్చి పోతున్నాడని ఆయనే ఒప్పుకున్నట్టుగా ఆయన సాక్ష్యం చెప్పుకున్నాడు ఇరవై నాలుగులా అయినా ఆయన అన్ని వర్షన్స్ ఇవే ఉంటాయి ఏందండి ఇది మేమే నడుపుతున్నాం మేమే నడుపుతున్నాం ఏందండి వీళ్ళు నడిపేది మేమే మేమే నడుపుతాం అంటారు మాకే మేమేమో అమ్ముకొని పోతాం అంటారు ఆధార్ నా ఆధార్ కార్డు కే లో అప్డేట్ అయ్యి ఉంది పాస్బుక్ ఆఫ్ ఈ ల్యాండ్ కి నేను అమ్ముకోదలుచుకుంటే వీళ్ళని వీళ్ళ దగ్గరికి రావాలా ఇక్కడ కబ్జాలో ఉండాలా కొనే వాళ్ళు ఉండరా నేను ఒక్క నిమిషంలో అమ్మగలుగుతాం కానీ అమ్మము అమ్మాలన్న ఉద్దేశం మాకుంటే ఈ పోరాటం అవసరం లేదు మా నాన్న ఇక్కడ హిందూ ధర్మాన్ని నిలబెట్టాలని ఒక మంచి ధ్యాన మందిరం కట్టాలి పెద్ద గ్రంథాలయం కట్టాలి ఒక చార్టెడ్ స్కూల్ ఒక చార్టెడ్ హాస్పిటల్ దీనికోసం ఈ ఈ వ్యవస్థ చేసి పెట్టిండు ఆయన తరం కాకపోతే ఆయన తర్వాత తరమైన చేస్తారన్న ఆశతోటి ఆయన నిలబెట్టుకుని ఉన్నాడు ఆ అది మా చేత కావాలని మేము ఇక్కడ ఒక మంచి పాదరస శివలింగ ఆలయం కట్టాలని మా సంకల్పం ఇవన్నిటికీ వీళ్ళు అడ్డు కడుతున్నారు మమ్మల్ని ఏమీ చేయట్లేదు వీళ్ళు చేస్తున్నారా వీళ్ళు చేస్తున్నారా కనబడుతుందా మీకు ఏమన్నా ఇకడే సాక్ష్యం కదా వీళ్ళు చేస్తున్నారంటే ఒక్కసారి వాష్ చూడండి ఫ్రాశ్రమ్స్ ఒకసారి వీడియో తీసుకోండి నిర్వర్తిస్తున్నారురా వీళ్ళు ఉన్నది చెడగొట్టడానికి వస్తున్నారు రెండు రోజులు చాలు మొత్తం ఈ మధ్య నా నిన్నమన్న నాకు తెలిసింది ఒక విషయం ఏంటంటే ఆ రీసెంట్ గా ఆ కొంతమంది లైక్ నాకు తెలిసిన వాళ్ళ ద్వారా నాకు వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ మాణికేశ్వర మాత జనరల్లీ అందరం నేచురల్ డెత్ అని చెప్పేసి నేను అనుకుంటున్నాం atlనే చేసుకుని మాణకేశ్వరం మాతది మర్డర్ అని చెప్పేసి చెప్పానని ఇదే శివయ్య దాని తర్వాత జగజీవన్ రెడ్డి ట్రస్ట్ ఇస్ ఎవరైతే మానకేశ్వరం మాత ట్రస్ట్ యానగొంది వాళ్ళు ఉన్నారో బతుకున్నప్పుడే కూర్చిపెట్టిందని చెప్పేసి చెప్పినటువంటి విషయం వెలుగులోకి వస్తుంది అది నాకు తెలిసినంత వరకు పూర్తి సమాచారం నా దగ్గర లేదు ఇప్పటికీ రేపటికి నేను పూర్తి సమాచారం తీసుకోగలుగుతాను నా కంప్లైంట్ కూడా డీజీపీ గారికి పోయింది కర్ణాటక డీజీపీ గారికి పోయింది అని చెప్పేసి చెప్పినటువంటి విషయం తెలిసింది అది ఇచ్చారనేది ఇంకా నాకు క్లారిటీ లేదు ఏం డీటెయిల్స్ ఉన్నది ఏంటి సాక్ష్య అనేది తెలియట్లేదు తొమ్మిది పది వీడియోలో ఎవిడెన్సులు పెట్టి చేసిరని చెప్పి చెప్పని అంటున్నారు నేను ఆ విషయం కూడా నాకు తెలిసినంత వరకు రేపు నేను పూర్తి సమాచారంతో వస్తాను నేను ప్రయత్నం చేస్తున్న మనుషులను కాంటాక్ట్ చేయడానికి ఆ కంప్లైంట్ కాపీ తెప్పించుకోవడానికి తెప్పించుకొని నేను రేపు ఎల్లుండో అట్లా చేసుకుంటాను అంత పెద్ద మాణికేశ్వర మాత లాంటి మనుషులనే చంపిన వాళ్ళకి మా ప్రాణాలు మేము పెద్ద విషయం కాదండి ఆమె కొన్ని లక్షలాది కోట్లాది మంది భక్తులు రా భక్తులు మన చాలా సీనియర్ మోస్ట్ భక్తులు మాస్త మేము పుట్టినప్పటి నుంచి ఆమె భక్తులు పెరిగింది ఇప్పటికి కూడా మేము మాణికేశ్వర మాత భక్తులుగానే చెప్పుకుంటాం అట్లాంటిది ఆమె అంత పెద్ద ఆమెను చంపిన వాళ్ళకి మహా ప్రాణాలు ఎంత సార్ నథింగ్ మాకు వీళ్ళ మీద ఉన్నటువంటి పెండింగ్ ఎఫ్ఐఆర్లు వాటి మీద పోలీసులు ఇమ్మీడియట్ గా దర్యాప్తు జరుగుతూ వాళ్ళని అరెస్ట్ చేయాలని చెప్పని కోరుకుంటూ మాకు ఇక్కడ ప్రొటెక్షన్ ఇవ్వాలని చెప్పి చెప్పని కోరుకుంటున్నాం ఒకటి రెండవది వీళ్ళకి సంబంధించినటువంటి ఈ యానగొంది ట్రస్ట్ కి సంబంధించినటువంటి కేసులో ఉంటే కర్ణాటక పోలీసులని కర్ణాటక ప్రభుత్వాన్ని ఆ ఎవరు పోయిచ్చారో కంప్లైంట్ నాకు తెలియదు కానీ అట్లాంటిది ఏమన్నా ఉంటే మానకేశ్వర మాత మర్డర్ కేసులో కూడా ఎట్లాంటి లైక్ నీరుగార్చే ప్రయత్నాలు లేకుండా పర్ఫెక్ట్గా దర్యాప్తు జరిపి నిందితులకు శిక్ష పడేలాగా చూడాలని పోలీసు వారిని కోరుకుంటున్నాం